అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో 171 సంవత్సరాల చరిత్ర కలిగిన వేల్పుల వీధి శ్రీ శ్రీ గౌరీ పరమేశ్వరుల పండుగ మహోత్సవం ఉత్సవ కమిటీ గ్రామ పెద్దల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో ఉదయం నుంచి ప్రత్యేక పూజలు, అభిషేకాలు ఘనంగా జరిపారు. శ్రీ గౌరీ పరమేశ్వరులను దర్శించుకునేందుకు ఉదయం నుంచి పెద్ద ఎత్తున భక్తులు బారులు తీరారు. అదేవిధంగా ఈ పండుగ మహోత్సవం పురస్కరించుకుని శ్రీ గౌరీ పరమేశ్వరుల ఆలయాన్ని దొండా జగదీష్, నక్కా రామశంకర్ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా ఎంతో సుందరంగా పువ్వులతో ఆలయాన్ని అలంకరించారు. ఈ ఆలయ అలంకరణ భక్తుల అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటుంది. అలాగే శ్రీ గౌరీ పరమేశ్వర్లను దర్శించుకునేందుకు మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, రాష్ట్ర Urban Finance and Infrastructure Development Corporation Chairman Peela Govinda Satyanarayana, State Housing Corporation Chairman Battula Tatayya Babu, రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకి, మాజీ ఎంపీ డాక్టర్ బీశెట్టి వెంకట సత్యవతమ్మ విష్ణుమూర్తి దంపతులు, జీవీఎంసీ 82వ వార్డు కార్పొరేటర్ శ్రీమతి మందపాటి సునీతా జానకి రామరాజు దంపతులు, 83వ వార్డు కార్పొరేటర్ శ్రీమతి జాజుల ప్రసన్న లక్ష్మీ రమేష్ దంపతులు, అలాగే ప్రముఖులు, రాజకీయ నాయకులు తరలివచ్చి శ్రీ గౌరీ పరమేశ్వర్లను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వీరిని ఉత్సవ కమిటీ సభ్యులు సాదరంగా స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి గౌరీ పరమేశ్వరుల ఆశీస్సులు అందజేసి సాలువాలు కప్పి సత్కరించారు. అనంతరం శ్రీ గౌరీ పరమేశ్వర్ల రథాన్ని రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకీ చేతుల మీదుగా రథం లాగటం ప్రారంభించారు. అనంతరం ఆ రథం వేల్పుల వీధుల గుండా ఊరేగించారు. అలాగే ఈ జాతర సందర్భంగా నేల వేషాలు, పులి వేషాలు, అమ్మవారి వేషాలు, తప్పిడిగుళ్ళు, కోలాటాలకు నృత్యాలు, తీన్మారు డప్పుల మోతలతో సినీ సెట్టింగ్లు తలపించే విధంగా భారీ సెట్టింగ్లు, భారీ విద్యుత్ అలంకరణలతో భారీ స్టేజ్ ప్రోగ్రామ్స్ స్థానిక ఎన్టీఆర్ గ్రౌండ్లో కనులను మైమరిపించే భారీ మందుగుండు సామగ్రి అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. అదేవిధంగా మహోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసిన హనుమంతుడి భారీ సెట్ ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలిచి అందరినీ ఎంతగానో ఆకట్టుకుంది. అదేవిధంగా మహోత్సవాన్ని వీక్షించేందుకు అధిక సంఖ్యలో ప్రజలు తరలి వస్తారని తెలిసి town CI TV Vijay Kumar, traffic CI M Venkatanarayana, Kasimkota CI Allu Swaminaidu పర్యవేక్షణలో భారీ పోలీసు బందోబస్తుతో ఎవరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ట్రాఫిక్ అంతరాయం కలగకుండా పండుగను ప్రశాంతంగా నిర్వహించేలా అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా వీరిని ఉత్సవ కమిటీ సభ్యులు సాలువాలు కప్పి సత్కరించి జ్ఞాపికలు బహుకరించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ వేల్పుల వీధి శ్రీ గౌరీ పరమేశ్వర్ల మహోత్సవ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారని తెలిపారు. అలాగే ఈరోజు శ్రీ గౌరీ పరమేశ్వరులను దర్శించుకోవడం చాలా సంతోషకరంగా ఉందని తెలిపారు. ఈ మహోత్సవాన్ని కుటుంబ సమేతంగా ప్రజలు వచ్చి ఆనందంగా వీక్షించారని అన్నారు. అదేవిధంగా శ్రీ గౌరీ పరమేశ్వరుల ఆశీస్సులు ప్రజలందరికీ ఎల్లవేళలా ఉండాలని మనసారా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ అధ్యక్షులు వాకాడ బాబు, కార్యదర్శి Maddala Nookaraj, ex army and LIC ఉపాధ్యక్షులు సీరంశెట్టి నరసింహరావు, కోశాధికారి వేల్పుల గణేష్, సహాయ కార్యదర్శి పనస శ్రీకాంత్ మరియు ఆలయ నిర్వహణ కమిటీ, భక్తిగాన సుధా బృందం, మహిళలు, వేల్పుల వీధి పెద్దలు, మహిళలు, యువకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అనకాపల్లి వేల్పులవీధి గౌరీ పరమేశ్వర ఉత్సవం ఈ ఉత్తరాంధ్రకే తలమానికగా చాలా వైభవంగా ఈ చుట్టుపక్కల జిల్లాల నుంచి, అన్ని గ్రామాల నుంచి ప్రజలు వచ్చి ఎంతో వేడుకగా జరుపుకునేటువంటి పెద్ద జాతర. ఇక్కడ సంక్రాంతి, ఉగాది కంటే ఈ అమ్మవారి ఉత్సవాలు చాలా చక్కగా జరుగుతాయి. చాలా క్రమశిక్షణతో జరిగేటువంటి ఉత్సవాలు ఇవి. ప్రజలు కూడా మనస్ఫూర్తిగా వచ్చి పిల్ల పాపలతో, కుటుంబ సభ్యులతో అందరూ కూడా వచ్చి ఈ ఉత్సవాల్ని విజయవంతంగా చేయడమే కాకుండా అమ్మవారి ఆశీస్సులతో, ఆ గౌరీ పరమేశ్వర అమ్మవారి ఆశీస్సులతో, వేల్పుల వీధిలో వెలిసినటువంటి అమ్మవారు ఆశీస్సులు అనకాపల్లి ప్రజలకు, ఈ ఉత్తరాంధ్ర ప్రజలందరికీ కూడా వారు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని అమ్మవారిని ప్రార్థిస్తూ ఈ విజయవంతంగా ఈ సంబరాలు పూర్తవ్వాలని కోరుకుంటున్నాను.